హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ గణేశ్వర్ సిరిసిల్ల. రీసెంట్లీ ఒక temple painting చేశాను, ఎల్లమ్మ గుడి. గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలోని ఈ ఎల్లమ్మ గుడి మీకు ఈరోజు చూపించబోతున్నాను, చూడండి ఫ్రెండ్స్. చాలా విశాలమైన ప్రదేశంలో నిర్మించారు ఫ్రెండ్స్ ఈ ఎల్లమ్మ గుడి. చుట్టూ కూడా అందమైన చెట్లు, అద్భుతమైన లొకేషన్ మనకు కనబడుతూ ఉంది, చూడండి. ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి కళ్యాణ మండపం కూడా ఉంది అక్కడ. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి వంట చేసుకొని ఇక్కడే భోజనం చేస్తూ ఉంటారు. చాలామంది బోనం చెల్లించుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. నేనైతే వెనుక సైడు భగీరథ ప్రయత్నం అనే పిక్చర్ని తీసుకొని ఇక్కడ పెయింటింగ్ చేశాను. శివుడు, గంగమ్మ, ఇక్కడ భగీరథ మనకి ఈ చిత్రంలో కనబడుతున్నారు, చూడండి. అక్కడ కళ్యాణ మండపం చిన్నగా ఏర్పాటు చేశారు. పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. ఇక్కడ పుట్ట ఎల్లమ్మను నిర్మించారు. ఈ పుట్ట ఒరిజినల్ నిజంగా వెలిసినటువంటి పుట్ట మనకి ఇక్కడ కనబడుతోంది, చూడండి. పుట్ట ఎల్లమ్మ లోపల అందంగా మన విగ్రహం కనబడుతూ ఉంది, చూడండి. ఈ పక్క నాగరాజు పడిగ విప్పినట్టుగా మనకు దర్శనమిస్తుంది. ఈ గుడి పక్కన గోడకైతే గడ పట్టుకున్నటువంటి గౌడు విగ్రహాన్ని ఇక్కడ పెయింటింగ్ చేశాము. తర్వాత భ్రమరాంబిక ఈ చిత్రపటాన్ని ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా అపెక్స్ కలర్స్తో వేయడం జరిగింది ఫ్రెండ్స్. సిద్ధోగానికి భక్తులు సమర్పించుకునే బోనాలు ఇక్కడ పెట్టుకునేందుకు పందిరి కూడా వేశారు ఫ్రెండ్స్, చూడండి. గుడి ఎదురుగా పోతరాజు విగ్రహం కనబడుతూ ఉంది.
ఆలయ నిర్వాహకులు నీటి ట్యాంకును నిర్మించి ఇక్కడ భక్తులకు చేరేలా నీటి ఇబ్బందులు పడకుండా ఏర్పాట్లు అన్నీ చేశారు. ఇది గుడి ముఖద్వారం. ముఖద్వారానికి ఇరువైపులా ఇక్కడ ఏడంత్రాల బోనం బొమ్మను తీసుకోవడం జరిగింది. పండుగ యొక్క వాతావరణాన్ని ఆ సైడ్కు తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మంగళారతి పట్టుకున్న అమ్మాయి బొమ్మ, తర్వాత గౌడు యొక్క కులవృత్తి ఇక్కడ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి చూస్తే కనుక మనకు విగ్రహాలు కనబడుతూ ఉన్నాయి. ప్రధానంగా ఎల్లమ్మ విగ్రహము, మునిరాజు విగ్రహం, తర్వాత పరశురాముడు, చంద్రాలదేవి, ఇలగౌరు, గణేశుడు, చిటికెలనాథుడు, డొక్కలనాథుడు, డోలకనాథుడు, మునీశ్వరులు, అఘోరనాథు, ఏక్నాథు, ఇచ్చునాథు, యోగినాథు అని మునీశ్వరులు ఈ సైడ్కు ఉంటారు. మరో పక్కన ఎల్లమ్మ దేవి చిత్రపటాన్ని ఇక్కడ వేయడం జరిగింది. ఆ పక్కన గణపతి యొక్క చిత్రపటాన్ని ఇక్కడ తీసుకోవడం జరిగింది.
గావు పట్టే చిత్రాన్ని ఇక్కడ మాతమ్మ గుడికి వేయడం జరిగింది. బ్యాక్గ్రౌండ్లో ఎల్లమ్మ దేవి యొక్క కళ్ళు, తర్వాత ఇక్కడ గావు పట్టే చిత్రాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక శివసత్తి ఊహా చిత్రాన్ని గీయడం జరిగింది. నోటిలో నిమ్మకాయ పెట్టుకొని చేతిలో యాపాకులతో తలపైన బోనంతో వస్తున్నట్లుగా ఈ చిత్రాన్ని గీయడం జరిగింది. జమదగ్ని మహాముని, రేణుకా ఎల్లమ్మ, పరశురాముడు. ఇది కీలకమైనటువంటి చిత్రం కనుక ప్రతి గుడికి ఈ చిత్రాన్ని వేస్తూ ఉంటారు మా కళాకారులు అందరూ కూడా. ఈ జమదగ్ని మహాముని ఎల్లమ్మ తల నరకమని పరశురాముని ఆజ్ఞాపిస్తున్న చిత్రాన్ని మనం చూస్తున్నాం. రమణీయంగా ఈ చెట్ల మధ్య ఎల్లమ్మ గుడి ఎంతో అందంగా మనకు కనబడుతూ ఉంది. వేసవిలో ఎంతో నీడనిచ్చే ఈ అద్భుతమైన విశాలమైన స్థలం యాత్రికులను ఎంతో ఆకర్షిస్తుంది. ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరొక గుడితో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇంకెవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ గణేశ్వర్, నమస్తే.